హలో, హాయ్, నమస్తే, welcome to Point Blank with Dev. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మన ఇంటి విషయం, మన తెలంగాణ ఇంటి విషయం. ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతోంది? రాష్ట్రం అనే కుటుంబానికి అతను పెద్ద మనిషి, కొంచెం టైం కావాలంటున్నాడు. ఇక అంతే, విపక్షాల విమర్శలు పెరిగిపోయాయి. సోషల్ మీడియాలో ఆరోపణలు, అవమానాలు, రాజకీయపు మాటల తుఫాన్లు. అయితే ఒకసారి ఇవన్నీ పక్కన పెడితే ఒక సాధారణ మనిషిగా ఆలోచిద్దాం. రీసెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ మాట చెప్పారు, నన్ను కోసుకొని తిన్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకు మించడం లేదని చెప్పేసి. ఈ మాట వినగానే కొంతమందికి నవ్వొస్తోంది, కానీ ఆ మాటల్లో నిజమైన బాధ, అణిచివేత, రాజకీయ ఒత్తిడి, ఆర్థిక కష్టాలు దాగున్నాయి. కొద్ది నెలల కిందటే రేవంత్ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఒక చేతిలో పాత అప్పులు, వేల కోట్ల బకాయిలు, పూర్తవ్వని ప్రాజెక్టులు, మరో చేతిలో గొప్ప లక్ష్యాన్ని పట్టుకొని మొదలెట్టిన నాయకుడు. వీటన్నిటి మధ్య తాళలేక ఆ మాటలు అన్నాడు. ఒకవేళ మన ఇంట్లో పెద్ద అంటే మన తండ్రో లేదా అన్నయ్యో, రే ఇప్పుడు కష్టాల్లో ఉన్నాంరా, కొంచెం ఖర్చులు తగ్గించుకొని సంయమనం పాటించండి, త్వరలోనే అన్నీ సెట్ చేస్తా అంటే మన రియాక్షన్ ఎలా ఉంటుంది? ఓకే అంటామా, కుదరదంటామా? ఇప్పుడు రాష్ట్రం అనే కుటుంబానికి పెద్ద మనిషి ఇప్పుడు కష్టాల్లో ఉన్నాం, కొంచెం సంయమనం పాటించండి అని అడుగుతున్నాడు. దానిలో తప్పేముంది? ఇప్పుడు రాష్ట్రానికి అదే అవసరం, శాంతిగా ఆలోచించే సామర్థ్యం. ఢిల్లీ వెళ్ళినా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, చెప్పులు కూడా ఎత్తుకొని పోతారేమోనన్న భయం అని రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్పారు. ఇది విని నవ్వొచ్చినప్పటికీ ఆ మాటల వెనుక ఒక తెలుగు ముఖ్యమంత్రిగా ఎదుర్కొంటున్న నిస్సహాయత ఉంది. మన పక్కింటి వాళ్లే మనల్ని ఓసారి పట్టించుకోకపోతే పరువు మొత్తం పోయినట్టుగా ఫీల్ అయిపోతాం. మరి అంత పెద్ద మనిషి అన్నిసార్లు వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడంటే ఎవరి కోసం? వెళ్ళే దారి కరెక్ట్ అయితే పయనం నెమ్మదిగా ఉన్న గమ్యం చేరుకోవచ్చు. చేత కాకపోతే గద్దె దిగిపోండి అని ప్రతిపక్షాలు అంటున్నాయి. కానీ ఇప్పుడు మీకు వేస్తున్న ప్రశ్న మీ అందరికీ కూడా ఉద్దేశించిందే. మీరు అధికారంలోకి వచ్చాక మొదటి ఆరు నెలల్లో అన్నీ చేసేశారా? కారణాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కానీ సహనం లేదంటే మార్పు ఎప్పుడూ రాదు. మేము ఎవరి పార్టీ కాదు, ఎవరికీ సపోర్ట్ చేయడం లేదు. తెలంగాణ రాష్ట్రానికే సపోర్ట్ చేస్తాం. తెలంగాణ ఒక రాష్ట్రం మాత్రమే కాదు మిత్రమా, ఇది ఒక పెద్ద ఫ్యామిలీ. మన ఇంటి పెద్దవాడికి ఇబ్బంది వస్తే మనం అండగా ఉండాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఒక రోజుల్లో రానే రాదు. కానీ ప్రతిసారి తప్పు చూపించడం కాకుండా ఒక్కసారైనా మార్పుకు ఛాన్స్ ఇవ్వాలి.
మనం ఎప్పుడు ఎవడో వస్తాడులే, సర్దేస్తాడులే అని ఎదురు చూసే బదులు ఇప్పటికే వచ్చినవాడు ప్రయత్నిస్తుంటే అతన్ని తన్నడమో తిట్టడమో కాదు, సపోర్ట్ ఇవ్వాలి. చివరిగా ఒక మాట చెప్తాను, మనమే గెలిపించుకున్నాం, ఇప్పుడు అవకాశం ఇచ్చి చూడండి, మార్పు మనమే చూద్దాం. లేకపోతే ఓటనే ఆయుధం ఎలాగూ మన దగ్గర ఉందిగా, వచ్చే ఎలక్షన్స్లో మన సత్తా చూపిద్దాం. రాష్ట్రం ఒక యాత్ర, గమ్యం చేరాలంటే బండ్లు కాదు, భరోసా కావాలి. కంఫర్ట్ జోన్లో కూర్చొని కామెంట్ పెట్టడం కాదు, కొంచెం టైం ఇచ్చి నమ్మకం చూపించే దిశగా వెళ్దాం. నేను మీ దేవ్. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. జై భారత్, జై తెలంగాణ.